సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసిందంటే ఫ్యామిలీ దాబా అనేది ఒక షాప్ బ్యానర్ అయితే చేయబోతున్నాను. సో అది ఎలా ఉందనేది మీరు ఆల్రెడీ thumbnail మీరు చూసే ఉంటారు. సో చూడండి ఫ్రెండ్స్, అది ఎలా చేయాలి, మన షాప్ బ్యానర్ అనేది మీ మొబైల్ మీరు కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేస్తారనేది మీరు చూడండి. నేను ఆల్రెడీ పిఎల్పీలు చేసుకొని ఆల్రెడీ నేను లైన్లో నుంచి చేసుకున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకోండి. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే నేను గ్రీన్ కలర్ అయితే ఇచ్చుకున్నాను. ఇప్పుడైతే ప్రతి ఒక్కటి మనం ఇక్కడ అన్నీ అనేది పెట్టుకోవాలి. అన్నీ మన ఫ్యామిలీ దాబా అంటే మన ఫ్యామిలీ దాబాలో ఏం దొరుకుతాయి, బిర్యానీ, చికెన్ రైస్, మటన్ అన్నీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది కాబట్టి అవి అనేది మనం మెడిసిన్ చేసుకుందాం. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో అయితే నేను అక్కడ దొరికాయని ప్రతి ఒక్కటైతే ఇస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో మన ఫ్యామిలీ దాబాలో మన ఫ్యామిలీ అందరం తినడానికి వెళ్తాం కాబట్టి, ఇట్లా టూర్కి అనేది రెస్టారెంట్లకి వెళ్తాం కాబట్టి ఈ టైప్లో అయితే నేను ఏమన్నా మర్చిపోతే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే నేనైతే నాకు తెలిసిన వాటికైతే నేను తిన్న వాటికైతే నేను అక్కడ నేను రెస్టారెంట్కి ఏమైనా రెస్టారెంట్కి వెళ్ళినా కానీ తినే అయితే నేను చూసిన అయితే నేను ఇవేనండి. ఇంతవరకు అయితే పెట్టేసిన. ఏమైనా మర్చిపోతే నెక్స్ట్ వీడియోలో మటుకు కంపల్సరీ చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాకు లెఫ్ట్ సైడ్లో నేను బిర్యానీ అయితే పెట్టేసాను, రైట్ సైడ్లో థమ్స్ అప్ అవన్నీ పెట్టుకుందాం. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేను ఈ రైట్ సైడ్లో థమ్స్ అప్లు, ఇక్కడైతే బిర్యానీ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ రౌండ్ షేప్ ఎందుకు పెట్టుకున్నాను అంటే కుకింగ్ మాస్టర్స్ ఉంటారు కాబట్టి ఆ ఇమేజ్ అయితే ఒకటి తీసుకున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో అయితే తీసుకున్నాను. ఇక్కడైతే ఇప్పుడైతే నేను షాప్ నేమ్ అయితే ఇచ్చాను, ఇక్కడ ఫ్యామిలీ దాబా అని అయితే నేను పెట్టుకున్నాను. సో చూసుకోండి, ఇక్కడైతే సెల్ నెంబర్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఈ నెంబర్ ఏది ఎవరు ఇవ్వలేదు కాబట్టి మన ఓన్గా 1 నుంచి 0 దాకా పెట్టుకున్నాను, 0 నుంచి 1 దాకా పెట్టేసుకున్నాను నెంబర్ అనేవి. అంటే మనం బ్యానర్లు చేస్తున్నాం కాబట్టి మన ఓన్ నెంబర్లు అయితే పెట్టుకోకూడదు కాబట్టి మనం మామూలుగా అయితే మనం వీడియోలో పోస్ట్ చేసుకోవడానికి ఈ టైప్లో నేను ఇచ్చుకున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఆర్డర్పై చికెన్, మటన్ కర్రీ మరియు చపాతీ చేయబడును అనేది నేనైతే ఒక ఫాంట్ అయితే యాడ్ చేశాను. సో చూడండి ఫ్రెండ్స్, ఈ టైప్లో అయితే మన బ్యానర్ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే మీ ముందుకైతే చూసుకోండి, మీ ముందుకైతే ఒక బ్యానర్ అయితే వచ్చేసింది కాబట్టి సో మనమైతే బ్యానర్ అయితే ఈ టైప్లో షాప్ బ్యానర్ అనేది ఈ టైప్లో మనం రెడీ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఫ్యామిలీ దాబా అనే ఒక బ్యానర్ కాబట్టి సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలానే మన వాళ్ళకి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే షేర్ చేసి కామెంట్ పెట్టమను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఫ్యామిలీ దాబా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం వీడియో చేయాలనేది మీరే కామెంట్లో తెలపండి. Okay friends, thank you for watching. So మీకు అలానే మళ్ళీ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నాకు 500 సబ్స్క్రైబర్ కానీ వస్తే మీకు ఏది కావాలంటే అది ఫ్రీగా ఒక బ్యానర్ అయితే చేస్తాను. ఒక బ్యానర్ అని కాదు, 2-3 బ్యానర్లు అయినా చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నాకు 500 సబ్స్క్రైబర్ వస్తే. ఓకేనా friends, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.